Hi, hello, I'm Bhushan. Welcome to Bhushan G S Study Hub. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ బుల్లియింగ్ కేసుల గురించి. ఈ బుల్లియింగ్ కేసులు అనేవి ఇటీవల కాలంలో ఎక్కువగా పెరుగుతున్నాయి అని చెప్పేసి మనకి న్యూస్ పేపర్స్లోను మరియు సోషల్ మీడియాలోను టెలివిజన్స్లోను మనం రెగ్యులర్గా వింటూనే ఉన్నాం. ఎందుకు పెరుగుతున్నాయి? అసలు బుల్లియింగ్ అనే పదానికి అర్థం ఏంటి? బుల్లియింగ్ అంటే బెదిరించడం అని అర్థం వస్తుంది. ఎవరు ఎవరు బెదిరిస్తున్నారు? పెద్దవాళ్ళలో జరుగుతుంది, పెద్దవాళ్ళలో జరుగుతుందా లేదా చిన్నపిల్లల్లో జరుగుతుందా? పెద్దవాళ్ళలో జరిగితే మనం ఇంత మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఈ బుల్లియింగ్ కేసులు అనేవి చిన్నపిల్లల్లోనే ఎక్కువగా జరుగుతుంది. ఎట్లా అంటే మనం ఒకసారి వెనక్కి వెళ్ళినట్లయితే, పూర్వపరాలు పరిశీలించినట్లయితే, మైసూర్ మైసూర్లో ఒక పాఠశాలలో ఒక పిల్లవాడిని ముగ్గురు పిల్లలు కొడతారు. కొడితే ఆ పిల్లవాడు ఐసీయూలో చేరాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు కొట్టారు అంటే పిల్లలు ఆ పిల్లవాడిని దగ్గర నుంచి డబ్బులు, నగలు, సెల్ ఫోన్ తీసుకురామని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి బెదిరించటం, కొట్టడం వల్ల ఆ పిల్లోడు ఐసీయూలో చేరటం జరిగింది. అట్లాగే మనకి రా కొచ్చిలో రంగు నల్లగా ఉన్నాడని చెప్పి పిల్లవాడిని ఎగతాళి చేయటం, అట్లాంటప్పుడు ఆ పిల్లోడు మనస్తాపానికి గురయ్యి మరణించడం జరిగింది. అట్లాగే రాజస్థాన్ జైపూర్ జైపూర్లో కూడా ఒక పిల్ల, చిన్న పిల్లని, తొమ్మిదో తరగతి చదువుతున్న పిల్లని ఈ ఈ రంగు మరియు కులము, మతం ఆధారంగా హేళన చేయటం, బెదిరించడం వల్ల ఆ అమ్మాయి కూడా సూసైడ్ చేసి చనిపోవడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఒక స్కూల్లో ఆల్ఫా అని ఒక గ్రూపు, ఇప్పుడు మనకు వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, అట్లాగే వాళ్ళు ఆల్ఫా అనే ఒక గ్రూప్ని క్రియేట్ చేసుకున్నారు. ఈ ఆల్ఫా గ్రూప్లో క్యాప్షన్ ఏం పెట్టారు? వీళ్ళే సరైన మగవాళ్ళు అని పెట్టారు. వీళ్ళే సరైన మగవాళ్ళు అని పెట్టే వరకే ఆ గ్రూపులో కొంతమంది పిల్లలు, స్కూల్లో ఉన్న పిల్లలు సగం మంది జాయిన్ అయిపోయారు. జాయిన్ అయిపోతే రిమైనింగ్ వాళ్ళు ఏంటి, వీళ్ళందరూ మీరు మా గ్రూపులో ఎందుకు చేరలేదు, మీరు మగవాళ్ళు కాదా, ఏదో ఒక విధంగా హేళన చేయటం లేదా ఏదో ఒక విధంగా బెదిరించటం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. అప్పుడు తల్లిదండ్రులు తల్లి యాజమాన్య తల్లిదండ్రులు పిలిపిస్తే వాళ్ళు ఏంది పిల్లలు ఎట్లా తయారయ్యారని చెప్పేసి వాళ్ళు తలలు పట్టుకోవడం జరిగింది. అంటే ఇక్కడ మనం ఐడెంటిఫై చేయాల్సింది ఏంటంటే పిల్లల్లో అసహనము, అగౌరవం పెరిగిపోతుంది. అసహనము, అగౌరవం పెరిగిపోవడం వల్ల ఈ ఈ విపరీతమైనటువంటి బెదిరింపు ధోరణి పిల్లలు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దీని మెయిన్ కారణం ఏంటని ఇప్పుడు ఐడెంటిఫై చేసినట్టే చాలామంది పిల్లల్లో ఈ ఈ బెదిరించు స్వభావం ఎక్కడి నుంచి వస్తుందంటే, పిల్లల్లో చిన్న పిల్లలు పది నుంచి పదిహేను సంవత్సరాల పిల్లల్లో కూడా క్రికెటర్స్ క్రికెటర్స్ పేర్ల మీద గ్రూపులు కడతారు. సినిమా హీరోల మీద గ్రూపులు కడతారు. తర్వాత మతం ఆధారంగా గ్రూపులు కట్టేవాళ్ళు ఉన్నారు. కులం ఆధారంగా గ్రూపులు కట్టేవాళ్ళు. ఇవన్నీ చిన్నపిల్లల్లో వచ్చేస్తున్నాయి. ఈ చిన్నపిల్లల్లో వచ్చేయటం, ఇట్లా గ్రూపులు కట్టడం, తర్వాత ఒక గ్రూప్ ఇంకో గ్రూపుతో పోట్లాడటం, మా గ్రూప్ గొప్పని మా గ్రూప్ గొప్పని పోట్లాడటం, మా మతం గొప్ప మా మతం గొప్ప అని పోట్లాడటం, మా కులం గొప్ప మా కులం గొప్ప అని పోట్లాడటం, ఇదన్నీ చిన్న పిల్లల్లో గతంలో వచ్చేవి కాదు, తెలిసేది. ఇప్పుడు చిన్నపిల్లల్లోనే ఇవి వచ్చేస్తున్నాయి. అంటే వీటి వీటన్ని కారణం ఏంటి? ఈ బిహేవియర్ అనేది, చిన్నపిల్లల్లో ఉన్న బిహేవియర్ అనేది తల్లిదండ్రులు అంచనా వేయకపోవటం, తల్లిదండ్రులు ఐడెంటిఫై చేయలేకపోవటం వల్ల పిల్లల యొక్క బిహేవియర్ అనేది నానాటికి మారిపోతూ ఉంది. ఈ పిల్లలు కూడా, తల్లిదండ్రులు కూడా పిల్లల వాళ్ళ పిల్లల్లో జరుగుతున్న ప్రవర్తనని గుర్తించలేకపోవటం. అయితే వీటన్నిటికీ ఈ వీటన్నిటికీ కారణం ఏంటంటే పిల్లలు భావోద్వేగాలను నియంత్రించుకోలేకపోవటం. ఒక హీరో గ్రూప్ ఉంటారు, ఇంకో హీరో గ్రూప్ ఉంటారు. మా హీరో కన్నా మా హీరో గొప్ప అనుకుంటారు. వీళ్ళు ఆటోమేటిక్గా వీళ్ళే మా సొంత ఏమీ కాని హీరోల కోసం వీళ్ళు పోట్లాడుకోవటం, ఒకళ్ళొకళ్ళు కొట్టుకోవటం, తిట్టుకోవటం, బెదిరించుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటి చేసే ఇలాంటి ఆలోచన వచ్చిన తర్వాత బెదిరింపు స్వభావానికి కూడా వెళ్ళిపోవటం జరుగుతుంది. ఈ స్వభావం హింసత్వం కూడా మారచ్చు. వీటన్నిటిని ఏంటంటే దీని ద్వారా ఏమవుతుందంటే చ పిల్లల్ని చంపడానికి కూడా, తోటి పిల్లల్ని చంపడానికి కూడా పిల్లలు ఆలోచించట్లేదు. ఇట్లా ఇలాంటి కేసులు మనకి తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీగా పెరిగిపోతున్నాయి. మన యూనిసెఫ్ కూడా చెప్పింది, థర్టీ సిక్స్ పర్సెంటేజీ పిల్లలు బుల్లింగ్ కేసులకి ఎక్కువగా అలవాటు పడ్డారని, బుల్లింగ్ కేసులు జరుగుతున్నాయి పిల్లల్లో జరుగుతున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు భావోద్వేగాలు నియంత్రించుకోలేకపోవటం, స్కూళ్ళల్లో కావచ్చు, ఇంటికాడ కావచ్చు, ఎంపతి క్లాసులు అనేది చెప్పకపోవటం. ఎంపతి క్లాసులు అంటే ఏంటంటే భావోద్వేగాలు ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎదుటివాడి యొక్క భావాన్ని అర్థం చేసుకుని మనం ఎలా స్పందించాలి, ఎదుటివాడి బాధని మనం ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, మనం ఎట్లా ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి, అందరూ ఈక్వాలిటీ అనే భావం అనేది చూపించకపోవటం అనేది ఈ పిల్లలకి తెలియకపోవటం వల్ల ఈ పిల్లల్లో జట్టు భావాలు ఈ చిన్న వయసులోనే ఇలా బెదిరింపు ధోరణులకు దిగటం జరుగుతుంది. దీన్ని కానీ కొన్ని దేశాల్లో మనకన్నా ఫార్వర్డ్గా ఉండి చిన్న దేశాలు అయినప్పటికీ ఫిన్లాండ్ కావచ్చు, డెన్మార్క్ కావచ్చు, నెదర్లాండ్స్ కావచ్చు, ఐస్లాండ్ కావచ్చు, ఇవన్నీ దేశాల్లో ప్రపంచ హ్యాపీయెస్ట్ దేశాల జాబితాలు ఎప్పుడు ముందే ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు హ్యాపీయెస్ట్ జాబితాల దే జాబితా గల దేశాల్లో మన దేశం నూట నలభై ఏడు దేశాల్లో పోటీ పడితే నూట పద్దెనిమిదో నూట పదిహేడు నూట పద్దెనిమిదో దేశంగా భారతదేశం ఉంది. అంటే నూట పద్దెనిమిది నుంచి ఒకటో స్థానానికి భారతదేశం ఎప్పుడు వెళ్ళాలి అంటే ఈ పిల్లల్లోనే, చిన్న చిన్న పిల్లల్లోనే ఇలా బెదిరింపు ధోరణి, హింసాత్మక ధోరణి, వర్గ వర్గాలనే భేదం ఇవన్నీ అలవాటు చేయటం, భావోద్వేగాలను కంట్రోల్ చేసుకునే స్వభావాన్ని వాళ్ళకి నేర్పకపోవటం వల్ల ఇది మాటి మాటికి పెరిగిపోయి హ్యాపీనెస్, పిల్లల్లో హ్యాపీనెస్ అనేది మరి అదే పిల్లల నుంచి తల్లిదండ్రులు వాళ్ళ హ్యాపీనెస్ అనేది కోల్పోవటం, పిల్లల ద్వారా హ్యాపీనెస్ని కోల్పోవటం కూడా జరుగుతూ ఉంది. మనం చూస్తున్నాము. చాలామంది పిల్లలు బాల బాల కార్మిక బాల నేరస్తుల్లాగా కూడా మిగిలిపోతున్నారు. దీన్ని ఐడెంటిఫై చేయాల్సిందంటే ఈ బుల్లింగ్ కేసులు పెరగటానికి ప్రధానమైన కారణం తల్లిదండ్రులు పిల్లల యొక్క ప్రవర్తన ఐడెంటిఫై చేయలేకపోవడం ఐడెంటిఫై చేయలేకపోవటం ఏ రోజు ఎలా ఉన్నారు, ఏ రోజు ఎలా ఉన్నారు అనేది ఐడెంటిఫై చేయలేకపోవడం. తర్వాత సింపతి, ఎంపతి క్లాసులు అనేవి, ఎంపతి అనేది పిల్లలు తల్లిదండ్రులు మరియు తల్లిదండ్రులు పిల్లల మీద చూపించలేకపోవడం చూపించలేకపోవటం. సొసైటీని మార్చాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పిల్లల్ని, మన కుటుంబాన్ని మార్చాలి. మన కుటుంబాన్ని మనం మన పిల్లల్ని మార్చినప్పుడు బుల్లింగ్ కేసులన్నీ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.